రైట్ సార్, అందరికీ నమస్కారం అండి. రాత్రి తిరుపతిలో దుర్ఘటన జరిగింది. అందరూ బాధపడుతూ ఉన్నారు. దాన్ని కొందరు మాత్రం రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్నారు. చాలా దురదృష్టం అది. ఎందుకు ఆ రాజకీయ పార్టీకి దీనిని రాజకీయం చేయాలని ఆలోచన వచ్చిందంటే, నిన్న దేశ ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలో మీటింగ్ జరిగింది. బ్రహ్మాండమైన రోడ్ షో జరిగింది. లక్షలాది మంది జేజేలు పలికారు ఆయనకి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రక్క, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరో ప్రక్క. ప్రజలు జేజేలు పలికారు, పూల వర్షం కురిపించారు ఆద్యంతం కూడా. బహిరంగ సభ బ్రహ్మాండంగా జరిగింది. రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు ఇచ్చారు మన రాష్ట్రానికి ఆయన. అందరి ముఖాలు రాష్ట్రం అంతా కూడా సంతోషంతో వెల్లివిరిసింది. చంద్రబాబు గారి రాజకీయ చాణక్యం, మోడీ గారు వెంటనే దానికి ఎస్ పలకటం. రెండు లక్షల కోట్ల రూపాయలండి, it's not a joke. ఎంత భారతదేశం అంతా కూడా ఆశ్చర్యపడింది రెండు లక్షల కోట్ల రూపాయలు ఒక్క దఫాలో అని. నెవర్ ప్రధానమంత్రి ఎప్పుడూ ఏ రాష్ట్రానికి అట్లా ఇవ్వలేదు. చంద్రబాబు గారి మీద అభిమానంతో, ప్రేమతోటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, కొత్త రాష్ట్రం అని చెప్పి ఆయన ఇచ్చారు. చంద్రబాబు గారి పేరు ఒక ప్రక్కన, పవన్ కళ్యాణ్ గారి పేరు ఇంకొక పక్కన, IT minister మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి పేరు ఇంకొక ప్రక్కన, ప్రజలందరి గుండెల్లో సంతోషాలు హర్షాతిరేకాలు చెబుతూ ఉంటే ఈ దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఇది ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది ఎంక్వైరీ జరుగుతుంది. ఆషామాషిగా దీన్ని అది వదిలేది లేదు. జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు మంత్రులను హుటాహుటిగా పంపించారు అక్కడికి. అక్కడ అక్కడ తీసుకుంటున్న చర్యలన్నీ మీరు పర్యవేక్షించండి, సహాయ సహకారాలు అందించండి, ఏ ఇబ్బంది లేకుండా చూడండి అని చెప్పి అధికారులందరినీ అలర్ట్ చేశారు. మందలించారు అధికారులని. What you are all doing, ఏం చేస్తున్నారు మీరని చెప్పి. ఆయన ఈరోజు హుటాహుటిని వెళ్ళారు అక్కడికి. జరిగిన దుర్ఘటన ఎంక్వైరీ జరుగుతుంది, నిజానిజాలు బయటకు వస్తాయి. ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు.
స్వామివారిని దర్శించుకోవటం కోసం వైకుంఠ ఏకాదశి పర్వదినాన స్వామివారిని దర్శించుకోవటానికి స్వామివారి మీద నమ్మకంతో ఆ పర్వదినాన్ని దర్శించుకోవాలని పోటెత్తొచ్చారు భక్తులు. ఈ విషయం మీకు అట్టే తెలియదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మాట్లాడుతున్న ఆ పార్టీ నాయకులకు తెలియజేస్తున్నా నేను, పోటెత్తొచ్చారు జనం. మీ టైంలో అంతమంది ఎప్పుడు రాలేదు వైకుంఠ ఏకాదశి దర్శనానికి. ఇప్పుడు ప్రభుత్వం మీద నమ్మకంతో, స్వామివారి మీద విశ్వాసంతో వాళ్ళందరూ వచ్చారు. దుర్ఘటన జరిగింది. ఆ దుర్ఘటన మీద ఇంకొక క్షణం తర్వాత వస్తాను. నేను అడుగుతున్నా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, ఐదేళ్ల ముఖ్యమంత్రిగా పనిచేశారు మీరు. ఎన్నో ఇటువంటి దుర్ఘటనలు జరిగినాయి. తిరుపతి రుయా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందక ఇరవై మూడు మంది చనిపోయారు రెండు వేల ఇరవై ఒకటి. Your chief minister at the time, did you visit? మీరు వెళ్ళారా రుయా హాస్పిటల్కి? వెళ్ళావా my dear friend? ఆ రోజు సీఎంగా ఉన్నారు చంద్రబాబు గారు, హుటాహుటిన పరిగెత్తారు. నిన్నంతా అక్కడ వైజాగ్లో ఉన్నారు, వచ్చారు రాత్రి, పొద్దున్నే బయలుదేరి అక్కడికి వెళ్ళారు. మీరు వెళ్ళారా తిరుపతి వెళ్ళి రుయా హాస్పిటల్లో పలకరించారా? ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నావని ఎక్కడ శవం కనపడుతుందా, ఎక్కడ డెడ్ బాడీ ఉంటే డేగలాగా వాళ్తున్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు వెళ్ళలేదే, ఎందుకు వెళ్ళలేదు? అప్పుడు ఆ ప్రాణాలంటే లెక్కలేదా? ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కనుక పరిగెత్తుకెళ్ళావు. అదే చెబుతున్నా, రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో మీరు ముఖ్యమంత్రి అయిన కొత్తలో కచ్చులూరులో బోటు ప్రమాదానికి ఇరవై మూడు మంది చనిపోయారు. మీరు వెళ్ళి పరామర్శించారా? మీరు ముఖ్యమంత్రి కదా ఆనాడు మిస్టర్ జగన్, ఎందుకు వెళ్ళలేదు మీరు? అన్నమయ్య గేటు కొట్టుకుపోయి ముప్పై మూడు మంది చనిపోయారండి. పత్రికా సోదరులు మీరు అందరూ ఇవన్నీ రాయాలి. అతను ఆతృత పడుతున్నాడు ఆయన. ఐదేళ్ళు ఉంది తమ్ముడు, ఆరు నెలలే జరిగింది, ముందుంది అంతా డ్రామా, ఎవరెక్కడ ఉంటారో తెలిసిపోతుంది. లోనా బయట ఆట ఉంది, లోనుంటావా బయట ఉంటావా నువ్వు, ఆట మొదలైంది అక్కడ. ఇవన్నీ తెలియకుండా ఏదో శవం మీద రాబందు వాలినట్టుగా వెళ్తున్నారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఆ రోజమ్మ గారు మాట్లాడతారు ఇష్టం వచ్చిన ఏదో ఆవిడ స్వామివారిని ఏదో అక్కడ ఆ ప్రాశస్త్యాన్ని కాపాడటం కోసమే నేను పుట్టానన్నట్లుగా మాట్లాడుతుందమ్మా. రోజుకి వెయ్యి టికెట్లు కొట్టేసినప్పుడు ఏమైందమ్మా? మీరు మీ గ్రూప్ లీడర్ పెద్దిరెడ్డి గారు రోజుకి ఎనిమిది ఎనిమిది వందలు ఆయనకి, రెండు వందల టికెట్లు ఏమికి? నేనే కదా ప్రెస్లో మాట్లాడాను.
టూరిజం మినిస్టర్గా ఉన్నప్పుడు. మీరు ఏం మాట్లాడతా అనకూడదు, నేను ఇంకా నేను మీరు మహిళ కనుక అంతకంటే లోతుకు వెళ్ళను మీ పట్ల, నేను నేను అనను. మీరు మాట్లాడుతుంటే తీరు చూస్తుంటే ఏమో పాపం వచ్చి కూర్చొని శుభ్రంగా వచ్చి కూర్చున్నారు, మీరు మాట్లాడుతూ ఏదో దొరికింది ఛాన్స్ దొరికింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది సరైంది కాదు. ఇరవై ఏడు మంది చనిపోయారండి చీప్ లిక్కర్ తాగి, కల్తీ లిక్కర్ తాగి జంగారెడ్డిగూడెంలో. Did you visit as chief minister of the state? మీరు మాట్లాడతారా? ఏమి హక్కు ఉంది మీకు మాట్లాడటానని చెప్పి అడుగుతున్నాను నేను. ఊరక దెయ్యాలు వేదాలు వెళ్ళిచ్చినట్టుగా ఈ రోజున మాట్లాడు. ఆయన అంబటి రాంబాబు పాపం ఎంతో మాటలు మాట్లాడుతున్నారు, ఎన్నెన్నో మాటలు మాట్లాడుతున్నారు ఆయన. అది తప్పు అంటే ఏదో తెలియనిలాగా, నీతిమంతుల్లాగా, నైతిక విలువలతో ఏది జీవ ఆయన శరీరం అంతా నైతిక విలువలతోటే మునిగిపోయినట్లుగా గతం ఒకంత కూడా ఆలోచించకుండా ఆయన కూడా మాట్లాడుతున్నారు. అంతకంటే ఎక్కువ వెళ్ళను రాంబాబు గారు, అంతకంటే లోతుకు వెళ్ళను మీ వ్యవహార శైలి. మీరు మాట్లాడతారు. స్వామి వారి మీద నమ్మకంతో వచ్చారు, పోటెత్తారు భక్తులు. కానీ మాకున్న అనుమానం మాకున్నది, దీని వెనుక ఏదైనా కుట్ర కోణం ఏమైనా ఉన్నదా? స్టాంపేడ్ వెనక ఏమన్నా ప్లాన్ జరిగిందా? అది ఎంక్వైరీ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు గారిని నేను కోరుతున్నా. ఎందుకు వర్ల రామయ్య అని అడగొచ్చు చంద్రబాబు నాయుడు గారు. సార్, పదిహేను మంది గంజా కొట్టిన కుర్రాళ్ళు, పది మంది గంజా పదిహేను మంది గంజా కొట్టిన కుర్రాళ్ళు అక్కడ విచ్చలవిడిగా వ్యవహారం చేశారు. ఎవరో గేటు తీశారని పెద్ద పెద్దగా కేకలు వేశారంట. కేకలు వేయాల్సిన అవసరం లేదు అక్కడ. ఇదంతా చూస్తూ ఉంటే కుట్ర కోణం దీని వెనక ఏమైనా దాగి ఉందా? అధికారుల నిర్లక్ష్యం, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, అది ఓకే. ఇంకా ఎక్కువగా బందోబస్తు సెక్యూరిటీ అరేంజ్మెంట్ తీసుకోవాల్సింది, మేము కాదంటలేదు. నీలాగా వెనక తగ్గే ప్రభుత్వం కాదు, తప్పు ఉంటే తప్పు అని ఖచ్చితంగా చెప్తాం. కానీ కుట్ర కోణంను కూడా దర్యాప్తు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుతూ ఉన్నాను. ఒక్కటే అండి, పత్రికలు మీరు కూడా ఇమ్మీడియట్గా జరిగిన వెంటనే ప్రెస్ ఈ క్లిప్ వీడియో క్లిప్పింగ్స్ అండి నేషనల్ మీడియాకి వెళ్ళిపోయినాయి ఢిల్లీ. పత్రికా సోదరు వినాలి తమ్ముడు, మీరు ఫోన్ చూసుకోవడం దయచేసి వినాలి, మీరు వినాలి ఇక్కడ. ఇది జరిగిన వెంటనే వీడియో క్లిప్పింగ్స్ తీసి అక్కడికి వెళ్ళిపోయినాయి. అక్కడికి ఏ nine fifty five India Today, ten zero five P M రాత్రి nine fifty five P M India Today, ten zero five P M N D T V. ఎట్లా ఇంత ఫాస్ట్గా ఎట్లా వెళ్తాయండి అంటే ప్లాన్ ప్రకారం ఇమ్మీడియట్గా దీన్ని వీడియో తీసి క్లిప్పింగ్ చేసి it will take some time.
వేరే వాళ్ళు తెలియదు, మీకు తెలుసు, పాత్రికేయ సోదరులు మీకు తెలుసు, మీకు వీడియోగ్రాఫర్స్ మీకు తెలుసు. అంటే దీని వెనక ఉన్న కుట్ర కోణం ఏమైనా ఉన్నదా? కుట్ర దాగి ఉన్నదా? ఖాళీగా ఉన్నాం కదా అపోజిషన్ పార్టీ నాయకులు మేధావులందరూ కూడా కోట్లు కోట్లు తిన్న రాబందులన్నీ ఖాళీగా ఉన్నాయి కదా. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో స్వామివారి మీద ప్రేమ ఉన్నట్లు, స్వామివారికి అయ్యో ఇది జరిగింది ఇక్కడ అని భక్తుల మీద ఏదో ప్రేమ ఉన్నట్లుగా నెవర్. అరే నువ్వు క్రైస్తవుడు పోయా, నీవు స్వామివారి దగ్గరికి రావాలంటే డిక్లరేషన్ అడిగితే ఇచ్చే ధైర్యం లేని మీరు మాట్లాడే హక్కు మీకుందా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. మీరు మినిస్టర్గా ఉన్నప్పుడు స్వామివారిని అడ్డు పెట్టుకొని కోట్లు కోట్లు కొట్టేశారు, ఎవ్రీడే వెయ్యి టికెట్లు మీరు పెద్దిరెడ్డి కొట్టేశారని చెప్పి ఎలిగేషన్స్ ఉంటే సమాధానం చెప్పే ధైర్యం లేని రోజమ్మ గారు మీరు మాట్లాడతారు ధర్మమా అని చెప్పి నేను అడుగుతున్నా. అందరం కలిసి సానుభూతి తెలియజేయాలి, బాధపడాలి, అయ్యో ఇలా జరిగిందని చింతించవలసింది పోయి భలే జరిగింది, భలే ఛాన్స్ దొరికింది మనకి, ఈ ప్రభుత్వం మీద బురద జల్లుదాం అని ఆలోచించటం కరెక్టా రోజమ్మ గారు? ఏమి అంబటి రాంబాబు గారు? ఏమి జగన్మోహన్ రెడ్డి గారు? అందరం కూడా దీనికి జరిగినది అందరూ బాధపడుతున్నారు. చంద్రబాబు గారు కంట నీరు పెట్టుకున్నారు. స్వామివారి భక్తుడైన మీరు, నేను భక్తునంటే చాలామంది నమ్మరు, మీరు స్వామివారి భక్తులంటే నమ్మరు. మీరు ఏ రోడ్డు దగ్గర పాట ఆ రోడ్డు దగ్గర పాడతారు. బయటకు వస్తే క్రిస్టియన్ అంటారు, అటు వెళ్తే హిందూ అంటారు. మీరు మాట్లాడతారా? మీ టైంలో జరిగినప్పుడు ఒక్కరిక్కడ విజిట్ చేయలేదు, ఒక్క మనిషిని కూడా పరామర్శించలేదు. ఇది సరైంది కాదు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. మాకుండే అనుమానాలు మాకున్నాయి. చైర్మన్గా పనిచేసిన ఘనా పార్టీలు ఉన్నారు అక్కడ, భూమన కరుణాకర్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అంటే మేధావి ఉన్నారు అక్కడ తిరుపతిలోనే. వారబ్బాయి ఇంకొక మేధావి ఉన్నాడు, కరుణాకర్ రెడ్డి గారు అబ్బాయి ఇక్కడ ఒక మేధావి ఉన్నారు. అధికారం పోయి ఆరు నెలలుగా అల్లల్లాడుతున్నారు, కపోది పక్షుల్లాగా చూస్తూ ఉన్నారు అధికారం కోసం. ఏ అవకాశం వచ్చినా కూడా ఈ వైపరీత్యాలను కూడా అడ్డు పెట్టుకొని అధికారంలోకి రావాలి, ప్రభుత్వం మీద బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నారు. అందుకే నేను ఒక మాట చెప్పాలనే ఉద్దేశంతో మీ దగ్గరకు రావడం జరిగింది. ప్రధాని మోడీ గారు వచ్చి రాష్ట్ర ప్రజలందరినీ సంతోషంగా పెట్టిన పరిస్థితి నుంచి అటెన్షన్ డ్రా చేయటం కో డైవర్ట్ చేయటం కోసం ఏదైనా కుట్ర పన్నారా? ఆ కోణంలో కూడా అవసరం ఉంటే ఏదన్నా సిఐడి ఎంక్వైరీ కానీ, ఏమంటే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్తోనైనా ఎంక్వైరీ చేసి నిజానిజాలు బయటకు తీయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు దయతో అంగీకరించి ఈ కోణంలో కూడా ఎలా జరిగింది, ఎవరు అది గంజా ఏంటి సార్, తిరుపతి అని గంజాకేం స్పేర్ చేయట్లేదు వాళ్ళు.
గంజా విచ్చలవిడిగా అందుబాటులో ఉండి ఆ గంజా తాగిన కుర్రాళ్ళు ఎవరు, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు, సీసీ ఫుటేజ్లన్నీ చూచి సునిశ్చితంగా దర్యాప్తు చేసి ఈ కుట్ర కోణాన్ని బయటకు తీయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నాం. ఎందుకు చేస్తే ఎంతకైనా సమర్థత. బాబాయిని కొట్టేశారండి, సొంత బాబాయిని వేసిన బ్యాచ్ సార్ అది. కాదు అంటానికి లేదు, కాదు అని మనం అనలేము. సొంత తల్లిని ఇబ్బంది పెట్టిన బ్యాచ్ సార్, చెల్లి ఎక్కడుందో తెలియని బ్యాచ్ సార్ అది. బాబాయ్ కూతురు మండుటెండలో ఢిల్లీ పురవీధుల్లో అమ్మాయి పడ్డ కష్టం ఒకసారి గుర్తు తెచ్చుకోండి సార్. ఆ కోణంలో పూర్తిగా కొట్టేయటానికి వీల్లేదు సార్. ఎంక్వైరీ చేయమని అడుగుతున్నా నేను, యాక్షన్ తీసుకోమని అడగట్లేదు నేను. దర్యాప్తు చేయండి సునిశ్చితంగా, సిఐడి ఎంక్వైరీ చేయండి సార్. ఎవరైనా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరన్నా ఒక కమిటీ వేయండి, ఇద్దరు ముగ్గురు సీనియర్ ఆఫీసర్స్, ఏం జరిగిందో చూడమనండి, కూలంకషంగా దర్యాప్తు చేయించండి, ఈ కోణాన్ని బయటకు తీయండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఎట్లా జరిగింది? మూడు చోట్ల నాలుగు చోట్ల జరిగింది అది. భక్తులు నేను ఇది జరగకపోతే ఎంతో సంతోషించేవాళ్ళం, భక్తులు ఇంత పెద్ద ఎత్తున పోటెత్తారని చెప్పి సంతోషించేవాళ్ళం. అధికార గణం కూడా ఇంకొంచెం జాగ్రత్తలు తీసుకుంటే పోయేది. నేను కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్పింది సబబేది. అధికారులు ఇంకొంచెం కట్టుదిట్టంగా ఉండవలసింది, ఏర్పాట్లు ఇంకొంచెం ఎక్కువగా చేసి ఉండవలసింది. వాటన్నిటి మీద కూడా దర్యాప్తు చేయాలి, ఈ కుట్ర కోణాన్ని కూడా వెలికి తీయాలి దర్యాప్తు చేసి అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఎలా వెళ్ళిన ఈ వీడియో క్లిప్పింగ్స్ నేషనల్ మీడియాకి విత్ ఇన్ నో టైం అంటే somebody is drafted for that, somebody is deputed for that. దాని మీద ఉంచారు కొంతమందిని, ఇది జరిగినప్పుడు వీడియో తీయండి, ఇమీడియట్గా తీసి నేషనల్ మీడియాకి పంపించండి. లేకపోతే ఎలా జరుగుతుంది సార్? ఈ కోణంలో దర్యాప్తు చేయించండి అని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఉన్నా. ఇది ఊరికే పోవటానికి లేదు. ఆరుగురి ప్రాణాలు బలిగొన్న ఈ సంఘటన మీద కూలంకషంగా దర్యాప్తు చేయించండి అని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. Thank you, thank you everybody. Any question on this? Thank you.